హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది మామిడి తోట అనమాట. ఈ మామిడి తోట వచ్చేసరికి ఎకరం నలభై తొమ్మిది సెంట్లు అండి, ఆల్మోస్ట్ ఎకరంన్నర అనమాట. నాలుగు పలకలు సమానంగా ఉంటుంది. ఈ మామిడి తోట వయసు సుమారుగా పాతిక నుంచి ముప్పై సంవత్సరాల వయసు అండి. ముదిరి మామిడి తోట అనమాట. కావాలంటే తీసేసుకోవచ్చు, వద్దనుకుంటే ఉంచొచ్చు. కాయ అయితే బాగానే కాస్తుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. నాలుగు పలకలు సమానంగా ఒకే లెవెల్ చదునుగా ఉంటుంది బిట్టు. తార్ రోడ్కి సెకండ్ బిట్ అండి. తార్ రోడ్ నుంచి చూస్తుంటే కనబడుతూనే ఉంటుంది సెకండ్ బిట్టు. ఆ సుమారుగా ఆ లోకల్గా ఉన్న తార్ రోడ్ నుంచి లోపలికి రెండు వందల మీటర్లు లోపలికి అయితే మనం మట్టి రోడ్ వెళ్లాల్సి ఉంటుంది. కార్ అయితే వెళ్ళిపోతుందండి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విసన్నపేట అండి. విసన్నపేట నుంచి సుమారుగా మనకు ఏడెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇటు మనకు ఖమ్మంపాడు నుంచి కూడా మనకు ఒక ఏడెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందండి. ఇటు నేషనల్ హైవే ఎన్ఎస్ థర్టీ ఖమ్మంపాడు నుంచి కూడా రావచ్చు, అటు విసన్నపేట నుంచి కూడా రావచ్చు అండి. రెండు వైపుల రోడ్ కనెక్టివిటీ అయితే ఉంటుంది. ఇది ఎకరన్నర టోటల్ బిల్ ముక్తాగా మనకు ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఒక యాభై లక్ష అటు ఇటుగా మాట్లాడుకోవచ్చండి. బిట్ అయితే బాగానే ఉంటుంది. టైటిల్ అంతా క్లియర్గా ఉందన్నమాట. ఎటువంటి బోర్ అయితే లేదండి ఇందులో. తార్ రోడ్కి సెకండ్ బిట్ అనమాట. ఈ బిట్ వచ్చేసరికి విజయవాడ నుంచి సుమారుగా ఒక అరవై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందండి. ఇటు నూజివీడు నుంచి చూసుకుంటే మనకు ఒక పాతిక నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉండవచ్చు నూజివీడు నుంచి. రోడ్ కనెక్టివి కనెక్టివిటీ అన్నీ బాగుంటాయండి. బిట్టుకి జస్ట్ రెండు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు మొత్తం డబల్ రోడ్డే ఉంటుంది. జస్ట్ అక్కడికి వెళ్ళాక రెండు కిలోమీటర్ సుమారుగా మనకు ఒక సింగిల్ రోడ్ ఉంటుంది. ఈ విధంగా మట్టి రోడ్ అయితే ఉంటుందండి. చూస్తున్నా కదా, రోడ్ అయితే ఎనీ టైం కార్ అయితే వెళ్ళిపోతుంది. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు.